వేదికే నుండే ఎమ్మెల్యే గారు చంటి గారికి అలాగే చింతపేణి ప్రభాత గారికి ఎస్పీ గారికి ఏఎంసీ ఏలూరు ఏఎంసీ ఇందలూరు అలాగే వేదికల్లి పెద్దలకి అలాగే టీచర్లకి అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం ఇవాళ నుంచి చింతకే గారితో నేను మార్నింగ్ నుంచి ఏ ప్రోగ్రాంలలో పాల్గొంటున్నా మధ్యాహ్నం నుంచి చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకు సంతోషంగా ఉన్నారో నాకు అర్థం కాలేదు సాయంత్రం ఒక కాల్ చేసి ఇట్లా ముప్పై ఏడు మందికి నేను ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి అందరు కూడా ముప్పై ఏడు మంది సెలెక్షన్ చేయడం జరిగింది ఇది ఈవెన్ వేరే ఎక్కడ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ లో కూడా ఇంత ఎవరు కూడా మార్క్స్ వచ్చి పాస్ అయిన వాళ్ళు కూడా లేరు ఇవాళ చింతచౌన్ గారు చేసిన ప్రోగ్రాము వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నుంచి చేసిన ప్రోగ్రాము అలాగే రామ్ ప్రసాద్ గారు కృష్ణారావు గారు అలాగే మురళి కృష్ణ గారు వీళ్ళందరూ కలిసి ఈ ట్రస్ట్ మీకు ట్రైనింగ్ ఇచ్చి ఇవాళ అందరూ కూడా అయ్యార్ తో రావడం జరిగింది ఇవాళ ఇది చాలా కష్టమైన ఎగ్జామ్ ఈ కష్టమైన ఎగ్జామ్ లో మీరందరూ పాస్ అయ్యారంటే కంపల్సరీ ఎమ్మెల్యే తీసుకుని చొరవ అలాగే వాళ్ళు చేసిన ట్రైనింగ్ చొరవ ఇవన్నీ కూడా ఇవాళ మీ అందరికీ ఇవాళ ముందుకు పోవడానికి మీరందరూ పాస్ అవడానికి కూడా దోహదపడింది అలాగే మీరు చూస్తే ఇప్పుడు యువత కూడా ఉద్యోగాలు వచ్చినట్లే ఇవాళ తొంభై ఏడు మంది ఉద్యోగాలు వచ్చినట్లే అలాగే డిఎస్సి లో ఇంకా చాలా మందికి ఉద్యోగాలు వచ్చినట్లే గవర్నమెంట్ మాట చెప్పినట్లే డిఎస్సి ఉద్యోగాల గురించి మాట్లాడారు ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఉద్యోగాలలో కూడా మీరు అందరు క్లాన్ అయిపోతున్నారు ఇవాళ పార్టీ తరఫున ఈ ప్రోగ్రాం పార్టీ తరఫున కూడా కొన్ని విషయాలు మీకు అందరికీ కూడా చెప్పాలి ఎందుకంటే మనం రెగ్యులర్ గా మార్చుకుంటా ఒక గవర్నమెంట్ తో కంటిన్యూస్ గా గవర్నమెంట్ లాగా మారుతుండడం వల్ల మన జీవితాలు కూడా చాలా వరకు చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది ఇవాళ మనం తెలంగాణ నుంచి విడిపోయినప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ మనం ప్రొడ్రెస్ఫర్ చేస్తాం మన రాష్ట్రాన్ని మనం అంతా కూడా పెడుతున్నాం యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలైనా గానీ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులైనా గానీ ప్రతి ఒక్కటి కంటిన్యూస్ గా పనిచేసుకుంటా వెళ్తున్నాం దీనిలో ఒక ఎక్స్పీరియన్స్ సీఎమ్ చంద్రబాబు నాయుడు లాంటివి ఉండేటప్పుడు మన రాష్ట్రానికి అదృష్టం ఎందుకంటే ఆయనకి ఎలాగా కవర్ నడపాలి ఎలాగో మందు తీసుకొని తినాలి నేను ఈ ఒకటి నెల సంవత్సరంలో అతన్ని క్లోజ్గా అప్లై చేస్తాను ఆయనకు విషయంలో ఢిల్లీ రొచ్చినా కూడా గంట కూడా కుత్సాగం లేకుండా ఓడినా కూడా కారుగా తిని ఢిల్లీలో కష్టపడుతుంటారు నేను ఎప్పుడు కూడా ఎవరిని చూడలేదు ఆ రకంగా కష్టపడడం ఎవరి కోసం కష్టపడుతున్నారు ఈ వారి సౌ అనిపిస్తుంది అప్పుడప్పుడు బట్ మన రాష్ట్రం కోసం ఆ రకంగా ఒక లీడర్ కష్టపడే లీడర్ మనకు ఉండడం కూడా అదృష్టం ఈ గవర్నమెంట్ ని కన్ఫ్యూజ్ చేయకూడదు మనం ఈ గవర్నమెంట్ ని కంటిన్యూస్ గా ఒక్కటే గవర్నమెంట్ ని మనము పెంచుకోవాల్సిన అవసరం ఉంది చదువుకున్నాను చాలా మంది ఉన్నారు అందుకని చెప్తున్నా ఎక్కడన్నా మీరు టీచర్లు ఎక్కువ డిస్కషన్ చేస్తున్నారు చెప్తున్నా గవర్నమెంట్ ని కంప్లీట్ చేయకుండా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందడంలో చాలా పడుతుంది ముందు పోవడానికి కూడా మనకి చాలా వరకు అవకాశాలు కూడా మంచి మంచి అవకాశాలు వచ్చే జనరేషన్ కూడా మంచి మంచి అవకాశాలు ఉంటుంటాయి అందుకని మీరందరూ కూడా గవర్నమెంట్ మాటలు నిలబెట్టుకునేది కాబట్టి ముందుకేస్తున్నాం పాత గవర్నమెంట్ మాట చెప్పారు కానీ మోసం చేసే కార్యక్రమాలే చేశారు అందుకని మంచి ఇరవై ఏళ్ళు కంటిన్యూస్ గా ఉండడం వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది దేశం కూడా అభివృద్ధి చెందుతుంది అందుకని మీరు ఎక్కడైనా పోయినప్పుడు కూడా ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం డబ్బులు లేకపోయినా కూడా చేస్తాం కానీ బట్ ఇవన్నీ కూడా చేయడానికి ఒక మంచి నాయకుడు కావాలి ఆ నాయకుడిని ఎంచుకున్నప్పుడు గవర్నమెంట్ ని ఎంచుకున్నప్పుడు మనకి రాష్ట్రంలో దేశంలో మన అనుకున్న పనులు మన అనుకున్న మనం ముందు తీసుకొని పోవడం అనుకుంటుంది అందుకని ఎక్కడైనా కానీ మీరు చర్చించేటప్పుడు ఒక్కటే గవర్నమెంట్ ఒక్కటే గవర్నమెంట్ ని ముందు తీసుకునే రిలేట్లు మీ అందరూ చదువుకునే వాళ్ళము మీకు అందరూ కూడా విలేజ్లలో తల్లల్లో మీరు కుటుంబాలలో మీ ఫ్రెండ్స్ చర్చ అనేది ఇప్పటి నుంచే మొదలవుతే చాలా బాగుంటుందని మీకు తెలుసుకుంటూ ఇవాళ ఈ ప్రోగ్రామ్ చేసినందుకు అలాగే ఈ ట్రస్ట్ ఇవన్నీ కండక్ట్ చేసి మీ అందరికీ కోచింగ్ ఇచ్చి ఇవాళ సక్సెస్ అవడానికి కారణమైన ఎమ్మెల్యే గారికి అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నమస్కారం